పద్మ గారు, సిపిఎం పార్టీ విశాఖ జిల్లా సెక్రటరీ సభ్యులు, వి కృష్ణారావు గారు, సిపిఎం పార్టీ విశాఖ విశాఖ జిల్లా సెక్రటరీ సభ్యులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. విశాఖపట్నం కేంద్రంగా వాల్తేర్ డివిజన్తో కూడినటువంటి దక్షిణ కోస్తా రైల్వే జోన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయాన్ని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ స్వాగతిస్తుంది. సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, మేధావులు, రైల్వే ఉద్యోగ సంఘాలు సుదీర్ఘకాలం పోరాట ఫలితం, ప్రజాప్రతినిధుల కృషి ఫలితం ఈ జోన్ ఏర్పాటుని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఈ జోన్ సాధనలో పోరాడిన ప్రతి ఒక్కరిని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ సంపూర్ణంగా అభినందనలు తెలియజేస్తూ ఉంది. అయితే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉత్తరాంధ్రని నష్టం చేసే చర్యలు, వివక్ష చూపే చర్యలు ఆపలేదు. వాల్తేర్ డివిజన్ని రెండు ముక్కలు చేసి వాల్తేర్ డివిజన్కి అన్ని జోన్ల కన్నా అత్యంత ఎక్కువ ఆదాయం సమకూర్చున్న వాల్తేర్ డివిజన్లో దాదాపు ఆరు వందల ఎనభై కిలోమీటర్ల పరిధిని వాల్తేర్ డివిజన్ నుంచి తొలగించి ఒరిస్సా జిల్లా ఒరిస్సా రాష్ట్రంలోని రాయగఢ్ డివిజన్కి బదలాయించడం జరిగింది. కేవలం నాలుగు వందల పది కిలోమీటర్ల పరిధి మాత్రమే ఈరోజు విశాఖ రైల్వే జోన్కి డివిజన్కి కేటాయించారు. ఇది నష్టం చేసే చర్య, విశాఖపట్నానికి ఉత్తరాంధ్రకి నష్టం చేసే చర్య. ఎందుకంటే వాల్తేర్ డివిజను సాలీనా పదివేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుస్తూ ఉంది. ఈ ఆదాయం సమకూర్చడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నది కొత్త వలస కిరండోల్ కేకే లైన్. జిల్లాలో ఉన్నటువంటి Vizag steel plant, Visakhapatnam port, అనేక ప్రభుత్వ పరిశ్రమలు, భారీ మధ్యతరహా పరిశ్రమలకి ఈ లైన్ ద్వారానే ముడి సరుకు సరఫరా అవుతుంది, ఎగుమతి దిగుమతులు అవుతున్నాయి. ఆదాయంలో సింహభాగం ఈ రవాణా ద్వారానే వస్తూ ఉంది. ప్రయాణికుల ద్వారా వచ్చే ఆదాయం స్వల్పం. కాబట్టి ఆదాయం వచ్చేటువంటి ఈ రైలు మార్గాన్ని వాల్తేర్ డివిజన్ నుంచి తీసేసి ఒరిస్సా కేటాయించడం చెప్పారంటే ఉత్తర ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని, విశాఖపట్నం ప్రజానీకాన్ని తీవ్రంగా నష్టం చేసే చర్య అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. కాబట్టి ఈ చర్య వల్ల అటు ఆదాయానికే కాకుండా రాబోయే కాలంలో స్టీల్ ప్లాంట్కి, పోర్టుకి, వివిధ ప్రభుత్వ రంగ పరిశ్రమలకి ర్యాక్స్ కేటాయింపులో సమస్యలు వస్తాయి. అందుకని కేకే లైన్తో సహా వాల్తేర్ డివిజను విశాఖ రైల్వే జోన్లో ఉండాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే అరకు ఇది ఆంధ్ర ఊటీగా ప్రసిద్ధిగాంచింది పర్యాటక కేంద్రం. ఇప్పుడు ఇది కూడా ఒరిస్సా రాయగడ డివిజన్ పరిధిలో పోతా ఉంది కొత్త ప్రతిపాదన వల్ల. గోపాలపురం రైల్వే స్టేషన్ వరకు మన ఏదైతే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ఉందో అంతవరకు అది విశాఖ డివిజన్లో ఉంటే అరకు కూడా పర్యాటక మన చేతిలో ఉంటుంది. అలా కాకుండా కొత్తగా చేసే ప్రతిపాదన వల్ల ఒరిస్సా చేతిలో ఉంటే అరకు ప్రాంత అభివృద్ధి అంతా కూడా ఒరిస్సా ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. దీనివల్ల పర్యాటక రంగానికి తీవ్ర విఘాతం కలుగుతుంది. అందుకని వీటి రీత్యా వాల్తేర్ డివిజన్ మొత్తాన్ని కేకే లైన్తో సహా విశాఖ కేంద్రంగా ఉన్నటువంటి జోన్లో కొనసాగించాలని చెప్పని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూటమి నేతలు ప్రకటన చేస్తున్నారు, ఇది మా ఘనత, మేము సాధించామని చెప్పని. మీరు చెప్పుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ కేంద్రం విశాఖపట్నానికి, ఉత్తరాంధ్రకి, రాష్ట్రానికి కేకే లైన్ని ఒరిస్సాలో కలపడం ద్వారా తీవ్ర ద్రోహం చేస్తుంటే, నష్టం చేస్తుంటే, ఆదాయాన్ని గండి కొడతా ఉంటే, రాబోయే సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు బాధ్యత లేదని ప్రశ్నిస్తున్నాం. మీకు ఏమాత్రం ఈ ఉత్తరాంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు, విశాఖపట్నం ప్రయోజనాల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు రైల్వే జోన్ స్వాతంత్రం వరకు పరిమితం కాకుండా వాల్తేర్ డివిజన్ మొత్తాన్ని కేకే లైన్తో సహా విశాఖ కేంద్రంగా ఏర్పడిన రైల్వే జోన్లో కొనసాగించే విధంగా కేంద్రం ఒత్తిడి తీసుకురావాలి, దీన్ని సాధించాలి. అప్పుడే మీకు ఈ విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రయోజనాలు చిత్తశుద్ధి ఉన్నట్టు ప్రజలు భావిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాం. అందుకని కేంద్రం వివక్షతను విడనాడి ఉత్తరాంధ్రకి విశాఖపట్నం నష్టం చేసే చర్యలు విడనాడి కేకే లైన్తో సహా మొత్తం వాల్తేర్ డివిజన్ని విశాఖ కేంద్రంగా ఏర్పడినటువంటి రైల్వే జోన్లో కొనసాగించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ రేపు ఎనిమిదో తేదీన ఉదయం పది గంటలకి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పని మేము నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి విశాఖపట్నం ప్రజానీకం, ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.